చెప్పారు తప్ప వాళ్ళే అంతకంటే ఎక్కువేం చెప్పలేదే. మీరే ఉన్నారు కదా, ఇప్పుడు నేను లేను కదా అక్కడ. ఎక్కడ దేంట్లో? ఇక్కడ ప్రెస్ మీట్ కాదండి, ఆయన అంతకుముందు ఢిల్లీలో చెప్పిన ప్రెస్ మీట్ వినిపించింది నీకు? తెప్పించి చెప్పాడు, తెప్పించిందే తెప్పించిందే చెప్పండి, చెప్తాను. నేనేం జగన్మోహన్ పేరు చెప్పాను, నేను ఈ నన్ను ఎక్కడే చెప్తాడండి, ఏమన్నా ఊహిస్తామండి? ఢిల్లీలో ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు దీపం పథకం. ఆయన ఓవరాల్ ఇండియా సినారియో మాట్లాడుతున్నప్పుడు నేపథ్యంలో ఇది కూడా ఓ పాయింట్ కొంత చెప్పాడు. సార్ నేను ఒప్పుకున్నాను కదా బాబు, చంద్రబాబు కృషి వల్ల లేకపోతే ఇంకోళ్ళు కృషి వల్ల ఇంకోళ్ళు కృషి వల్ల అని కృషి అని పక్కన పెడితే దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఎన్పిఎన్ బయట తీసుకోవడానికి సార్ అది కాదండి, అక్కడ ప్రైవేటు తాలూకా ఓ పరిశ్రమ రావాలని కోరుకుంటున్నారు, దాని పక్కనే ఓ ఎస్ రావడంతో మాకేమీ దాని మీద వ్యతిరేకత లేదు. కానీ మరి.